ఫుల్ అండ్ ఫైనల్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఒక కీలక నిర్ణయం దిశగా ఏపీ ప్రభుత్వం ముందుకు కదులుతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ లోకి వెళ్దాం. కేబినెట్ సబ్ సబ్ కమిటీలో సుదీర్ఘంగా చర్చ జరిగింది. కొత్తగా రెండు జిల్లాలకే అవకాశం ఉంది అంటున్నారు మంత్రులు. ఏడు నుంచి ఎనిమిది జిల్లాల కొత్త జిల్లాల ఏర్పాటు కోసం వినతులు వచ్చాయంటున్నారు మంత్రి అనగాని. పరిమితుల నేపథ్యంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక రెవెన్యూ డివిజన్లు నియోజకవర్గ పరిధిలోనే ఉండేలా ప్రతిపాదనలు చేస్తున్నామంటున్నారు మంత్రి. అలా చేయడం సాధ్యం కాదు, కానీ వీలైనంత మేర ప్రయత్నిస్తామంటున్నారు మంత్రులు. త్వరలోనే కీలక ప్రకటనకు రంగం సిద్ధమవుతోంది.
నేను చెప్పినట్టుగా పరిపాలన సౌబల్య సౌలభ్యం కోసం ఎంత మేము ఈ ప్రక్రియ చేస్తా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా ఎవరి ఒత్తిడి లేవు, ఎవరి లేవు. అడగటానికి మాత్రం దాదాపుగా ఏడెనిమిది అడిగారు. బట్ ఆఫీసర్ల స్ట్రెంత్ కానీ లేకపోతే మనం ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మనకి ఇది ఉండవు కాబట్టి మనకి మరి చిన్న చిన్న జిల్లాలు కూడా అవ్వకూడదు కాబట్టి అన్నీ కూడా మేము జియోగ్రఫికల్గా, టోపోగ్రఫీగా, అన్ని పాపులేషన్ అన్నీ కూడా మేము చాలా డెప్త్గా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏమన్నా పెరిగితే కొన్ని ఒకటి రెండు పెరగచ్చు, దానికంటే ఎక్కువ ఏమి పెరిగే విషయం లేదు. అన్ని నియోజకవర్గం మ్యాక్సిమంగా ఒకే డివిజన్లో ఉండే విధంగా కూడా మేము ఒక ప్రతిపాదన తీసుకొచ్చాం. అది ఆచరణకు సాధ్యం కానటువంటి పరిస్థితి ప్రస్తుతం. కాకపోతే మ్యాక్సిమం ఎన్ని చేయగలగాలో అని చేయగలుగుతాం.